Hi hello all, welcome to my channel. వైజాగ్లోని kurmanapalem ఏరియాలో FASHIONCITY shop open చేశారండి. ఆల్మోస్ట్ 4 months above అవుతుంది షాప్ ఓపెన్ చేసి. నేను ఆల్రెడీ 2 times visit చేశాను. offers అయితే పర్లేదు అనిపించింది. బట్ ఈసారి offers అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. క్లియరెన్స్ సేల్ కింద offers పెట్టాడు. ఆల్మోస్ట్ 70% ఆఫర్ వరకు పెట్టాడు. ప్రజెంట్ అయితే క్లియరెన్స్ సేల్ అవుతుంది. Ladies kurtas, tops, leggings reasonable రేట్స్లోనే ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో లేడీస్ వేర్ అంతా ఉందండి అవైలబుల్గా. మేమున్న ఏరియాలో చాలా దగ్గర, ఇది మా kurmanapalem దగ్గర మా ఏరియాకి. అందువల్ల మేము ఎక్కువ shopping చేస్తూ ఉంటాము. నాకైతే shopping అంటే చాలా ఇష్టం. కొన్నా కొనకపోయినా ఒకసారి అయినా వెళ్ళి చూడాలి, offers ఏమేమి ఉన్నాయని చూసి రావడం నాకు చాలా ఇష్టం. మా హస్బెండ్ అయితే తిడతారు. shopping అంటే ఎవరికి ఇష్టం ఉంటే చెప్పండి. అందులో లేడీస్కి మహా ఇంట్రెస్ట్ కదా shopping అంటే. సేమ్ ఆ కేటగిరీలో నేను కూడా ఉంటా. కన్ఫామ్గా shopping చేస్తాను నేను వీక్లీ వన్స్ అయినా. గ్రౌండ్ ఫ్లోర్ అంతా ఉమెన్స్ వేర్ చూపించాను కదా, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అంతా మెన్స్ వేర్ ఉంది. మెన్స్ వేర్ కూడా offers చాలా బాగా పెట్టాడండి. 99 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది మెన్స్ వేర్ లో. Daily wear T shirt, shirts కూడా చాలా బాగున్నాయి offers అయితే. జీన్స్ అయితే క్లియరెన్స్ సేల్ ఆఫర్ గా తక్కువ రేటుకి వస్తున్నాయి. 70% వరకు ఆఫర్ అయితే పెట్టారు. షర్ట్స్ అయితే స్టార్టింగ్ 200 నుంచి కూడా ఉన్నాయి. నాకైతే ఈ రేటుకి చాలా రీజనబుల్ అనిపించింది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది. సమ్మర్ లో చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి విజిట్ చేసేయండి షాప్ కి. ఇంకా నెక్స్ట్ అయితే సెకండ్ ఫ్లోర్కి వస్తామండి. సెకండ్ ఫ్లోర్ స్టార్టింగ్ లో men's wear trousers and formal shirts and పెట్టాడు. ఇవి కూడా బై వన్ గెట్ వన్ పెట్టాడు. ఫార్మల్ షర్ట్స్, ట్రౌజర్స్ కూడా చాలా బాగున్నాయి పార్టీ వేర్ కి. ఇంకా తర్వాత అంతా కిడ్స్ వేరే పెట్టాడు. కిడ్స్ వేర్ కూడా చాలా బాగున్నాయి. కిడ్స్ వేర్ ఆఫర్ అయితే నేనైతే మీకు సజెస్ట్ చేస్తాను కిడ్స్ వేర్ shopping చేయమని. సమ్మర్ సీజన్ లో గర్ల్స్ అండ్ బాయ్స్ కి చాలా reasonable price. Daily wear usage కూడా చాలా బెస్ట్ ఆప్షన్ అండి. చాలా బాగున్నాయి క్లాత్ అదిని. రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది. బై వన్ గెట్ టూ పెట్టాడు offers అయితే. Track pants and T shirts మీద కొన్నిట్ల మీద ఉన్నాయి offers, అవి సెలెక్ట్ చేసుకోవాలి మనం. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది రేట్స్ అవన్నీ. మా ఇంట్లో అందరూ అబ్బాయిలే కాబట్టి నేను ఓన్లీ బాయ్స్కే తీసుకున్నా. గర్ల్స్ వేర్ కూడా చాలా బాగున్నాయి offers అయితే. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, చూడండి.
మేమైతే shopping చేసాము. మా బిల్లు ఒకటేమో 249, 805, ఇంకోటేమో 599. నేను ఎక్స్చేంజ్ చేసిన ఒక డ్రెస్, దాంతో కలిపి మొత్తం నాది అలాగా 300 ప్లస్ 600 900, అంటే ఒక బిల్ 900, ఒక బిల్ 800, ఒక బిల్ 250 అయింది. మీకు ఈ 3 బిల్స్ చూపిస్తాను నేను. ఈ డ్రెస్ దీని ప్రైస్ 249 పడింది కదా, అంటే బై వన్ గెట్ టూలో తీసుకున్నా. అంటే ఇది ఒకటి కొంటే 2 ఫ్రీ అన్నారు. అప్పుడు నేను ఇలా డైలీ వేర్కి టీ షర్ట్ అండ్ షార్ట్ సమ్మర్లో బాగా యూజ్ అవుతాయి కదా ఈ డ్రెస్సులు అయితే అని నేను వన్ కొని 2 ఉన్నాయి. దీంట్లో కలర్స్ లేవని నేను ఇంక ఇవే T shirts. One T shirt 150 rupees, అంటే బై వన్ గెట్ టూ, అంటే ఒక టీ షర్ట్ కొంటే 2 ఫ్రీ. సేమ్ ఇదే రేట్లో కొంటే 150 తీసుకున్నా. 3 కలర్స్, 3 షర్ట్, ఈ 3 టీ షర్ట్స్ 150 రూపీస్ పడ్డాయి. కలర్స్ ఒకటే కానీ డిజైన్స్ వేరే వచ్చినాయి. సమ్మర్లో యూజ్ అవుతాయి కదా అని తీసుకున్నా. షర్ట్ వచ్చి 150 రూపీస్ పడుతుంది. 150కి 3 కదా, per one shirt one T shirt 50 rupees పడుతుంది. 299 రూపీస్ ఇవి buy one get two track pants. ఈ 3 తీసుకున్నా, అక్క వాళ్ళ బాబు కోసం తీసుకున్నా. 3 ప్యాంట్స్ 300 రూపీస్ పడ్డాయి బై వన్ గెట్ టూలో. 100 రూపీస్కి వచ్చింది ఒక ప్యాంటు, చాలా బెస్ట్ అనిపించింది నాకైతే ఇది. నెక్స్ట్ ఈ టీ షర్ట్స్ 249, 249కి బై వన్ గెట్ టూలో తీసుకున్నా. ఈ 3 తీసుకున్నా, 3 3 249 పడింది. అంటే 3 టీ షర్ట్స్ 250 రూపీస్ పడ్డాయి. 249కి 3 pants 7 to 8 years buy one get టూలో తీసుకున్నా. ఈ 3 కలర్స్ తీసుకున్నా. ఈ 3 ప్యాంట్స్ 249 రూపీస్ పడింది. ఆఫర్ అయితే చాలా బెస్ట్ అనిపించింది నాకు. మీరు కూడా ఫాస్ట్గా వెళ్ళండి. నేను మొత్తం ఇవన్నీ తీసుకున్నా. వీటన్నిటికీ 2000 బిలోయే పడింది. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. సమ్మర్ సీజన్లో అయితే బాగా యూజ్ అవుతాయి పిల్లలకి. కిడ్స్ వేర్ అయితే చాలా బెస్ట్ అనిపించింది.
వీడియో అయితే చివరి వరకు చూసారని అనుకుంటున్నా. మీకు కానీ మా వీడియో అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.